హాయ్ అండి, ఈరోజు వేరుశనగపప్పు బెండకాయ పచ్చడి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో వన్ బై వన్ ప్రాసెస్ అయితే నేను చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళు అయితే తీసుకొని మనమైతే గెంటితో కలుపుతూ ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను చాలా ఘాటైన మిరపకాయలు అయితే తీసుకున్నాను. కొంచెం మీరని తగినన్ని మీరు తీసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా ఇందులోనే వేయించుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. తర్వాత అవి కూడా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని నెక్స్ట్ బెండకాయలు కూడా ఆయిల్లో సిమ్లో పెట్టి వేయించుకోండి. నెక్స్ట్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతూ ఉంటాయి. లేదంటే మూత పట్టేసినా కూడా తొందరగా అయితే ఆవిరి కుడికిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజు నానవేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా టమోటాలు కూడా ఏం అవసరం లేదండి. ముందుగా రోట్లో ఈ విధంగా వేరుశనగ పప్పు తొక్క కూడా తీయనవసరం లేదు, మంచి టేస్ట్గా వస్తుంది. నేను ఈ విధంగా అయితే ఫాలో అయ్యాను, మీకు కూడా ఇదే విధంగా అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పప్పు మెదిగిన తర్వాత మిర్చి కూడా వేసేసుకొని మెత్తని పేస్ట్లా అయితే చేసేసుకోవాలి. చేసుకున్న వెంటనే ఒకసారి కలుపుకుంటూ దంచుకొని మెత్తగా పేస్ట్లా చేసిన తర్వాత నెక్స్ట్ మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, ఇవిగోండి నేను ఈ విధంగా అయితే వేయించి పెట్టుకున్నాను. సిమ్లో అయితే వేయించి పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను ఉప్పు కూడా యాడ్ చేసేసాను, మీరు తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ చూడండి మెత్తంగా అయితే మెదిగిపోయేసింది. నెక్స్ట్ బెండకాయలు కూడా వేసుకొని కచ్చా పచ్చిగా అయితే దంచుకోవాలి. ఎక్కువగా దంచాల్సిన అవసరం లే లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి మగ్గినాయి కదా ఆయిల్లో, ఊరికే మెత్తగా అయితే మెదిగిపోతాయి. ఒకసారి ఈ పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అలా ఈజీగా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మేము చింతపండు కూడా యాడ్ చేసేసాము. మీరు కూడా చింతపండు కూడా యాడ్ చేసేసి చింతపండులో వాటర్ కొంచెం చల్లుకుంటూ ఈ విధంగా పచ్చడిని అయితే రుబ్బుకోండి. మంచి టేస్ట్గా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి పచ్చడి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్.